నల్లిక జ్యూస్ హేక్ంత నోడే ఖాళీ హి నై జ్యూస్న కుడిద నేహకి తుంబిట్స్ హేక్ అంత నోడ చక్కె శుంఠి మిన్సు మే నల్లిక జరిగి హ స్వల్ప నీ సేర్స్కుంటు అందు క్లీన బట్టే సోస్కో జ్యూస్ సోస్కొండ నంతర గ్లాస్ హె రస అదే ఆకొక ఒక అర్ధ స్పూన్ జీంట ఆక్రెడ్ మెళ్గిన టైమ్ నాకు ఖాళీ బట్టలు కుడీతాను విటమిన్ సి జాస్తి శుగర్ లెవల్ కమీ ఆగర్ ఫాల్ కంట్రోల్గొంటే ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಹಾಗೆ ಬೆಲ್ಲೈಕನ್ನು ಪ್ರೆಸ್ ಮಾಡಿ ಥ್ಯಾಂಕ್ ಯು ಫಾರ್ ವಾಚಿಂಗ್